ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ వేదిక్ ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, ఏప్రిల్ మాసంలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
సో మనకి ఏప్రిల్ మంత్ కనుక చూసుకుంటే చాలా మూడు ముఖ్యమైన పండుగలు ఉన్నాయండి. శ్రీరామనవమి ఉంది, తర్వాత మనకి హనుమత్ జయంతి ఉంది, తర్వాత అక్షయ తృతీయ ఉంది. ఇలా మూడు ముఖ్యమైన పండుగలు ఉన్నాయి కూడా. ఇవన్నీ మనకి చూసుకుంటే విష్ణువుకి సంబంధించిన పండుగలేనండి. మనకి శాస్త్రాలు ఏం చెప్తారంటే ఎవరైతే లక్ష్మీనారాయణ పూజిస్తారో వాళ్ళకి చక్రవర్తిత్వం వస్తుంది. అట్లానే రాముడు విష్ణు రూపం కాబట్టి, దశావతార ఒక రూపం కాబట్టి ఎవరైతే సీతారాములని కళ్యాణం చేసినా, ఆయనకి సంబంధించిన ఏ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినా కానీ వాళ్ళకి చక్రవర్తిత్వం వస్తుంది. ఇది ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే రాజకీయ నాయకులు కానివ్వండి, తర్వాత ఒక విలేజ్లో హెడ్ కానివ్వండి, కంపెనీ హెడ్ కానీ ఎవరైతే కనుక ఉన్నారో సీతారాములు వారి కళ్యాణం జరిపించటం, చేయించటం, ఉత్సవంలో పాల్గొనటం, వీలు చేసుకున్న గుడికి వెళ్ళినా కానీ వాళ్ళ యొక్క సూర్యుని యొక్క ప్రభావం, ఓకే, సో అట్లా శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆశీస్సులతో వాళ్ళు ఏమవుతారంటేనండి చక్రవర్తిత్వం వస్తుందంట, ఒక నాయకత్వ లక్షణాలు వస్తాయి. అందుకని ఈ పండుగను అందరూ చేసుకోవాలని మనం కోరుకున్నాము. ఇందులో ఇంకా మనకు వేరే ఉన్నాయి కాబట్టి ఈ మకర రాశి ఫలితాలు చూసుకుంటూ ఈ రాశిలో కనుక ఏమైనా దోషాలు ఉన్నా, గ్రహస్థితులు ఉన్నా వాటికి అనుగుణంగా ఈ పండగలకి ఎవరు ఎలాంటి చేసుకుంటారో చర్చించుకుంటూ ముందుకెళ్దామండి. మకర రాశి కనుక చూసుకుంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్టం 1, 2 పాదాలు అంతా మనకి మకరంలో ఉంటాయి. పేరు బలం కనుక మనం చూసుకుంటే జో జా జీ జూ జే జో కా గా గీ అన్న పేర్లంతా కూడా మనకి మకర రాశిలో ఉంటాయండి. చాలా పాపులర్ పేర్లు, ఓకే, గీత, గాయత్రి, గోవింద్, ఇలా చాలా పేర్లన్నీ ఇందులో చాలా పాపులర్ పిలిచే వాళ్ళంతా కూడా ఇందులో ఉంటారు. జ్యోతి, చాలా మంది పేర్లు ఉంటారు. చాలా కామన్గా పిలిచే పేర్లంతా మకర రాశిలోనే ఉంటారు. ఇందులో మనం కనుక గ్రహస్థితిని కనుక చూస్తే సూర్య సంచారం మేషరాశిలో, బుధుని శుక్ర సంచారంలో ఫిబ్రవరి నుంచి మీనరాశిలో ఉన్నారు, ఫిబ్రవరి నుంచి మీనరాశిలో ఉన్నారు, కుజుడు కర్కాటక రాశిలో ఉన్నారనమాట. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం కనుక చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉంటుంది, సూక్ష్మ గోచారం లఘు గోచారం అన్న కాన్సెప్ట్లో కనుక మనం చూస్తే వీళ్ళకి సూర్యుని వల్ల ఏమవుతుందంటే సూర్యుడు వెనకాలకి అంత అనుకూలంగా ఉండరు. కానీ విపరీత వేద అన్న కాన్సెప్ట్ ద్వారా ఏమవుతుంది, సూర్యుడికి అనుకూలంగా ఉంటారండి. అది మకర రాశి వాళ్ళ వెరీ యూనిక్నెస్ అని మనం చెప్పుకోవాలి. అందులోనూ మనకి వీళ్ళకి ఏలినాటి నుంచి జస్ట్ ఫ్రెష్గా బయటకు వచ్చారు కాబట్టి ఈ గ్రహాలు కూడా నన్ను వీళ్ళకి సపోర్ట్ ఇచ్చే విధంగానే ఉన్నాయి, ఎక్కడ ఇబ్బంది పెట్టేం లేదు. సూర్యుడు యాక్చువల్గా వీళ్ళకి ఇబ్బంది పెట్టే పరిస్థితి నుంచి మంచి పొజిషన్ తీసుకొస్తున్నారండి విపరీత వేద ఉండటం వల్ల. అయితే జనరల్ వీళ్ళకి ఎవరైతే అవమానించాలని ప్లానింగ్లు చేసుకుంటారో ఆ ప్లానింగ్ చేసిన అవమానం పడి పారిపోతారు, వీళ్ళకి ఏం కాదు, హ్యాపీగా ఉంటారు. అలానే ఏడో ఇంట్లో మూడో ఇంట్లో బుధుడు శుక్రుడు వీళ్ళంతా ఉండటం వల్ల ఏమవుతుందంటేనండి బుధు గురువులు వీళ్ళు మూడో ఇంట్లో ఉండటం వల్ల వీళ్ళకి ఓవరాల్గా ప్రాస్పరిటీ ఉంటుంది, కొంచెం శత్రుబాధ ఉంటుంది. కానీ ఆ శత్రువులు అయితే వీళ్ళని ఏమీ చేయలేరు, దాని గురించి పెద్ద పట్టించుకునే అవసరం లేదు. ఒక్క ఏడో ఇంట్లో కుజుని ఉండటం వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ ఇంట్లో దృష్టి ఉండటం వల్ల శారీరకంగా అలసట వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఫ్యాటిగ్గా అంటారు అనమాట.
గురువు తర్వాత మిగతా శని అనుకూలంగా ఉన్నారు, శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. గురువు కొంచెం శని పుత్ర లాభం, పుత్ర ధన లాభము, కొంచెం పుత్రుల నుంచి ధన లాభం కొంచెం స్లో అవుతుంది ప్రొసీజర్ తప్ప వేరే ఏం లేదు. ఓవరాల్గా కనుక చూస్తే వీళ్ళకి ఒక మంచి ప్లానెటరీ కాంబినేషన్ ఉంది అని మనం చెప్పుకోవాలి. ఎలా డీటెయిల్ కనుక మనం వెళ్తే ఫోర్త్ హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల జనరల్గా ఏమని చెప్తారంటే సౌఖ్యహాని అని చెప్తారు, కంఫర్టబుల్గా ఉండరు అని చెప్తారు. కానీ ప్రయాణాలు కనుక చేస్తూ ఉంటే విఘ్నాలు ఉంటాయి అని చెప్తారు. కానీ ఏమవుతుందంటే వీళ్ళకి సూర్యుడికి విపరీత ఉండటం వల్ల అలాంటి ఏమీ జరగకుండా హ్యాపీగా ఉంటుంది.
ఓకే.
అంతేకాకుండా ప్రొఫెషనల్ మ్యాటర్స్లో సూర్యుని యొక్క దృష్టి ఉండటం వల్ల ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా అచీవ్మెంట్ ఉంటుంది, ప్రమోషన్స్ వస్తాయి, అన్నీ వస్తాయి, చాలా బాగుంటుంది.
Okay.
మకర రాశి వాళ్ళకి బిందాస్, ఏది చూసినా బాగుంటుంది.
Okay.
వీళ్ళకి ఏడో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల ఇది కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి వీళ్ళకి. కుజుడు ఈ ఒక్క గ్రహానికి కొంచెం పరిహారాలు చేసుకుంటే చాలా బాగుంటుంది. వీళ్ళకి ఏమంటే కువార్త, చెడు వార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పుత్ర భాతృణాం క్రోధ అంటే వీళ్ళు పుత్రులతోటి అన్నదమ్ములతో గొడవలు అవుతాయి అంట. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
Okay.
పదో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల అగైన్ ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా బాగున్నాను, కొంచెం అటు ఇటు ఎక్కువగా తిరుగుతూ ఉండే ఉంటుంది అనమాట. అప్పటిదాకా కంఫర్టబుల్గా చేసుకుంటే ఆ కంఫర్ట్ లేకుండా లెగిసేసి అటు ఇటు హంగామా చేస్తూ హడావుడిగా తిరిగే ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా శత్రుత్వం ఉంటుంది సహజంగా, కానీ ఇది ఇలా ఇబ్బంది పెట్టే అంతలా ఉండదు. అందుకని శత్రువులు ఎవరి నుండి చూసి చూడనట్టు అలా వదిలేస్తాం చాలా బెటర్ వీళ్ళకి. ఎందుకంటే గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారండి మనుషులు, అంతే కదా.
అవును.
మనకి టైం బాగాలేనప్పుడు మన పక్కన ఉన్నాడే మనకి ఎన్నుపోటు పడవచ్చు.
అవును. అవును.
మనకి టైం బాగుందనుకోండి, ఎవరో అనామకుడు ఏమి తెలవని కూడా మనకు ఒక అదృష్టాన్ని చూపించవచ్చు కదండి.
అవును.
అందుకని వాళ్ళకి అంత బాగుంది కాబట్టి వీళ్ళంతా పెద్ద రిస్క్ తీసుకుని చేయని అవసరం ఏం లేదు. సెకండ్ హౌస్లో ఉండటం వల్ల కొంచెం దుర్మార్గుల సహవాసం, బ్యాడ్ కంపెనీ ఇవన్నీ జరిగే అవకాశం ఎక్కువ. కఠినంగా మాట్లాడటం, అరవటం ఇవన్నీ అంటే టోటల్గా వీళ్ళు కొంచెం ఇంటర్పర్సనల్ స్కిల్స్, వీళ్ళ యొక్క నడవడిక బుద్ధి జాగ్రత్తగా పెట్టుకుంటే పెద్ద వీళ్ళకి ఎక్కడ ఏ విషయంలోనూ కూడాను ఇబ్బంది ఉండే పరిస్థితి ఏమీ లేదు. శుక్రుడు మూడో ఇంట్లో ఉండటం వల్ల మిక్స్డ్ రిజల్ట్ అండి. కొన్ని గ్రంథాల్లో కొంచెం బాగుండదని రాశారు, బట్ నా ఎక్స్పీరియన్స్ ప్రకారం, నాది మకర రాశి కాబట్టి నా ఎక్స్పీరియన్స్ నేను కూడా చెప్తూ ఉంటాను కాబట్టి ఎలా ఉంటుందంటేనండి, <clears throat> మిత్రుల వల్ల లాభము, గౌరవ వృద్ధి, మాటలు చలామణి, పలుకుబడి ఇవన్నీ వస్తుంటుంది అనమాట.
ఓకే.
ఈ ఒక రకంగా చూస్తారంటే శుక్రుడు చాలా బాగా ఫేవరబుల్గా ఉంటారు వీళ్ళకి అన్ని కూడా మంచిగా.
ఫేవర్.
అందులో శుక్రుడు వీళ్ళకి ఉచ్చ స్థానంలో ఉన్నారు. ఉచ్చ స్థానంలో ఉన్న గ్రహం ఎప్పుడు మంచి చేస్తుందండి, ఇది ఒక థీరీ. అందుకని మకర రాశి వాళ్ళకి శుక్రుడు కూడా యోగ్యతనిస్తున్నాడు. అన్ని గ్రహాలు బాగుంటాయి కాబట్టి తొమ్మిదో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల దైవ చింతన, పుణ్యకార్యంలో పార్టిసిపేట్ చేయటం, ఫాదర్ లాంటి వాళ్ళతో కలిసి ఉండటము, దూర ప్రయాణాలు చేయాలనుకున్న వాళ్ళకి బాగా అనుకూలంగా ఉండటం, ఓవరాల్గా ప్లేజర్స్ చక్కగా ఉంటుంది. మనం కనుక ఈ గ్రహాలు కనుక చూసుకుంటే మనం వరుసగా మకర, కుంభ, మీన ఏది చూసుకున్నా కానీ చాలా పాజిటివ్గా ఉంది. శ్రీ విశ్వవసునామ సంవత్సరం పేరులోనే ఉంది, అందుకని వీళ్ళకంతా బాగుంది కాబట్టి మకర రాశి వాళ్ళకి చక్కగా హ్యాపీగా ఉండి అదృష్టవంతంగా ఉండేసి సుఖంగా ఉండాలని కోరుకున్నాను.
శుభకార్యాలు చేయడం కానీ దానిలో పార్టిసిపేట్ చేయడం కానీ ఈ సూచనలు ఏమైనా కనిపిస్తున్నాయి ఈ రాశి వారు?
వీళ్ళకి మంచి అదృష్టం ఉందండి. ఏ పని చేసినా కానీ జయం ఉంటుంది, ధనలాభం ఉంటుంది, విశేష ధనలాభం ఉంటుంది. ధనం విషయంలో వీళ్ళు కొంచెం ఎక్కువగా ఓవర్ కమిట్మెంట్స్ ఉంటాయి కాబట్టి ధన ప్రవాహం వస్తుంది, అంత వచ్చినా దానికి సరిపోదు కాబట్టి వీళ్ళు కొంచెం ఆప్టిమిజంగా ఉండి ముందుకెళ్ళాలి.
అలాగే గురుగారు, విద్యార్థుల పరిస్థితి ఏంటంటారు? విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చా ఈ మాసం మళ్ళీ?
చక్కగా బ్రహ్మాండంగా విదేశీ ప్రయత్నం చేసుకోవచ్చు. దాంట్లో చాలా ఫేవరబుల్గా ఉంది వీళ్ళకి. మకర రాశి వాళ్ళకి శని యోగ్యతనిస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం గురువు యోగ్యతగా ఉంది, అన్ని గ్రహాలు అనుకూలంగా ఉంది కాబట్టి వీళ్ళకి మంచి క్వశ్చన్ అడిగారు. 12వ ఇంట్లో మే 18వ తారీఖు నుంచి ఇంకా అనుకూలంగా ఉంటుంది.
ఓకే.
నేను ఒక కాల్ నుంచి వచ్చింది, అమెరికా నుంచి 1 year అయిపోయిందండి, నాది గ్రాడ్యుయేషన్ ఎంఎస్ అయిపోయింది,
ఓకే.
జాబ్ ట్రయల్స్లో ఉన్నాను. రైట్ క్వశ్చన్ అడిగారు, వాళ్ళది మకర రాశి. రైట్ క్వశ్చన్ అడిగారు. నాది వీసా ఇదంతా ప్రాబ్లం అవుతుందండి అదండి ఇదని సేమ్ రిలేటెడ్ క్వశ్చన్ అనమాట.
ఓకే.
సో నేను అదే చెప్పాను వాళ్ళకి కూడా, మే 18 తర్వాత బాగుంటుంది, ఫారిన్లో ఉండే అవకాశం. రియల్ టైం కేస్ స్టడీ నేను చెప్పేది ఏంటంటే, నిన్న ఫోన్ ఈరోజు మనం షూట్ పెట్టుకున్నాం కాబట్టి మకర రాశి వాళ్ళది సేమ్ అదే 12 ఇంట్లో రాహు మేము వస్తున్నారండి 18న.
ఓకే. అవును.
12వ ఇంట్లో రాహు ఫారిన్ స్టేని ప్రమోట్ చేస్తుంది. మీది H1B visa pick అవ్వలేదని, లేదంటే జాబ్ రాలేదని టెన్షన్ పడద్దు, ఇండియాకి వచ్చేద్దాం అక్కడ ఉందాం, చాలామంది క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు. ఈ టైంలో మార్నింగ్ కూడా కాల్స్ వచ్చి ఉంటాయి.
ఓకే. ఓకే.
మా అబ్బాయి ఆల్రెడీ వెళ్ళిపోయి 2 years అయిపోయిందండి, 3 years అయిపోయిందండి, జాబ్ లేదండి, ట్రంప్ వచ్చాడండి, ఇవన్నీ లిస్ట్ చెప్తూ ఉంటారండి. సో నేను ఆయన్ని తెలిసిన స్టోరీ కాబట్టి వాళ్ళ ప్లానెట్స్ ఎలా ఉంది రాసిని బట్టి చెప్తూ ఉంటా.
అవును.
అందుకని ఈ రాశి వాళ్ళు ఒకవేళ అక్కడ ఉండి జాబ్ లేకపోయినా టెన్షన్ ఏం పడలేదు, ఖచ్చితంగా జాబ్ వస్తుంది. కొత్త ఆపర్చునిటీ వస్తే చక్కగా పోయి పికప్ చేసుకోండి, ధైర్యంగా కాన్ఫిడెంట్గా ముందుకెళ్ళండి.
గురుగారు, అలాగే వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సంతానం కోసం ఎప్పటి నుంచో ఎదురు చూసే వాళ్ళకి ఏదన్నా గుడ్ న్యూస్ ఉందా?
వీళ్ళకి మే వరకు చాలా బాగుందండి. మే తర్వాత గురువు కొంచెం టఫ్ అయిన సిచ్యువేషన్లోకి వెళ్తున్నారు కాబట్టి కొంచెం రెమెడీలు పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత శుక్రుడు వీళ్ళకి ఈ 7th హౌస్లో ఏమవుతుందంటేనండి, వీళ్ళకి 8th హౌస్లో కేతు ఉన్నారు, అది కొంచెం అంత అనుకూలమైన పరిస్థితి కాదు. కొంచెం పరిహారాలు అవి తీసుకుని ముందుకెళ్ళి, బట్ ఇండివిజువల్ జాతకం చూస్తే మనకి దశాభుక్తి కూడా చూడాలి, ఎందుకంటే దీన్ని బట్టే మనం చెప్పలేం.
ఓకే. అవును.
అందుకని నేను ప్రతి ఒక్కరికి ఏం చెప్తానంటేనండి, ఇది మనకి ఒక ఇండికేషన్. ఇదేమంటారంటే మనకి ఎగ్జిక్యూటివ్స్, డెలివరీ బాయ్స్ లాగా.
అవును.
అయితే మనం డెలివరీ బాయ్ వేస్తాడు, మనం ఆర్డర్ పెట్టింది వేస్తాడు, వేరేది వాడు కదా. ఆ ఆర్డర్ పెట్టేది ఎక్కడంటే మనకి జన్మజాతకంలో చూసుకోవాలి.
ఓకే.
చాలామంది అడుగుతుంటారు, ఏమండి మీరు చెప్తాం కన్ఫ్యూజ్గా నాలుగు వస్తుంటారు, ఏమండి మీరేమో ఏలినాటి శని అంటారు, ఇక్కడ గురుదశ అంటారు, లేదంటే బుధదశ అంటారు, ఏంటి మాకు అసలు ఏం జరుగుతుందని. అందుకని ఏం చెప్తారంటే జన్మజాతకంలో రూట్ జన్మజాతకంలో ఉంటేనే గోచారంలో అప్లై అవుతుంది. ఇక్కడ మనం చాలా చెప్పుకుంటాం, కొన్ని విషయాలు మృతం అని చెప్పుకుంటాం, కొన్ని విషయాలు నాశనం అంటాం, కొన్ని విషయాలు అద్భుతం అంటాము.
అవును.
అది అందరికీ అన్ని ఎక్స్పీరియన్స్, ఎందుకంటే అది వాళ్ళ జన్మజాతకంలో ఉంటే ఆ ఏ దశ నడుస్తుంది, ఆ భుక్తి కారకత్వాలు ఎంతవరకు ఉన్నాయి, ఇది జన్మ నక్షత్రంలో యోగం ఉండి మనకి దశాభుక్తులు కరెక్ట్గా ఉంటే గోచారంలో they execute, they deliver it. ఈ మధ్యలో ఎక్కడేది లేకపోయినా గోచారంలో ఉండదు అన్నమాట. అందుకని ఇండివిజువల్ జాతకం చూపించుకోవటం చాలా కాన్ఫిడెంట్ని ఇస్తుంది వాళ్ళకి అనమాట.
ఓకే గురుగారు, ఈ రాశి వారికి ఏ నక్షత్రాల వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
నక్షత్రం మనం చూసుకుంటే వీళ్ళకి ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, చక్కగా బాగుంది. అయితే ధనహీనత కూడా చూపిస్తుంది. వీళ్ళకి ధనం ఎంత వచ్చినా ధనహీనం పోయేది కూడా చూపిస్తుంది.
Okay
ఓవరాల్గా చూసుకుంటే సక్సెస్ఫుల్ పీపుల్ వీళ్ళు.
okay
తర్వాత శ్రవణ నక్షత్రం వాళ్ళు జయప్రదంగా ఉంటారు, లాభప్రదంగా ఉంటుంది, ధన ప్రకారంగా ఉంటారు. తర్వాత శ్రవణ నక్షత్రం వాళ్ళకి ధనహీనత కూడా చూపిస్తూ ఉంటుంది. ఎంత డబ్బు వచ్చినా కానీ అక్కడ వీళ్ళకి ఇంకా వాళ్ళకున్న కమిట్మెంట్స్కి ధనం సరిపోదు. తర్వాత ధనిష్ట నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంది, మృష్టాన్నం తింటారు, చక్కగా ఉంది. కానీ మళ్ళా ధనానికి ఇబ్బంది పడుతుంటారు, అంటే హెవీ కమిట్మెంట్స్ ఉంటాయి.
ఓకే
వీళ్ళు కుబేర పాశుపత అభిషేకం కానీ హోమం కానీ చేసుకుంటే ఈ టైప్ సిచ్యువేషన్స్ నుంచి బయటపడవచ్చు.
okay okay
చాలామందికి తెలవదు secret. ఏమవుతుందంటేనండి, మనకి ధనం రావటం లక్ష్మీదేవి యొక్క కృప, ధనం వస్తుంది అంటే అమ్మవారి కరుణ మన మీద ఉంది, చక్కగా డబ్బు వస్తుంది.
అవును.
ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే డబ్బు రావటం కాదు, మన ఇంట్లో నిలబడాలి. ఇక్దీకి మనకి కుబేర స్వామి ఇంపార్టెంట్. ధనానికి ధాన్యానికి అధిపతి ఎవరంటే కుబేరుడు. అందుకని ధనం రావటంతో అయిపోయింది లక్ష్మీదేవి, ఆమె వరకు ఆమె చేసేసింది. వచ్చి మన ఇంట్లో ఉండాలి కదా, ఇక్కడ కుబేరుని యొక్క కృప మనకు కావాలి. అందుకని కుబేరుడు పాశుపతం చేయించుకుంటే, తర్వాత వీటితో పాటు కొన్ని స్తోత్రాలు అవన్నీ చదువుకుంటే మనకి ఇండివిజువల్ వాళ్ళ జాతకం చూస్తే వాళ్ళకి ఏమేం చేస్తే బాగుంటుందని అక్కడ మనం గైడెన్స్ ఇస్తాము. తద్వారా ఈ ప్రాబ్లం నుంచి బయటపడచ్చు. ధనం వస్తుంది కానీ డబ్బుకి ఇబ్బంది పడుతుందంటే ఎక్కడ తేడా ఉంది కదా, దాన్ని సెట్ చేసుకోవచ్చు.
గురుగారు, ఇంకా మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
పరిహారాలు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి జయప్రదంగా అంతా బాగుంది. సూర్యుడు బాగా యోగ్యతనిస్తుంది కాబట్టి the biggest పరిహారం, ఎవరైనా నాయకత్వ లక్షణాలు కావాలి, ఉన్నతంగా ఎదగాలి, భార్యాభర్తల మధ్య కలహాలు ఉండకూడదు, తర్వాత వివాహంలో దోషం ఉంది, 28, 29, 30, 31, 32 వచ్చిన పెళ్లి కావట్లా, అన్ని ప్రయత్నాలు చేశారు. ఓకే, ఈ టైంలో మనకి ఈ శ్రీరామనవమి పండుగను పురస్కరించుకొని వాళ్ళు కళ్యాణం చేపించిన, కళ్యాణానికి ఇల్లు మొత్తం స్పాన్సర్ చేసిన, దగ్గరుండి ఆ పుణ్యకార్యం అంతా జరిపించినా కానీ వాళ్ళకి నాయకత్వ లక్షణాలు వస్తాయి. వివాహంలో దోషాలు ఉంటే ఆ దోషాలపై పెళ్లి అవుతుంది. అంతేకాకుండా వీళ్ళకి జయము ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి మనకి ధనహీనతని కూడా చూపిస్తూ ఉంది. ఎవరికైనా కనుక ధనం విపరీతంగా రావాలనుకుంటే మనకి అక్షయ తృతీయ వస్తుంది. ముందు నుంచి వీళ్ళు చక్కగా ప్లాన్ చేసుకొని అమ్మవారికి సంబంధించిన విశేష హోమాలు ఏమైనా చేయించుకుంటే చక్కగా కలిసి వస్తుంది. మంచి టైంలో చక్కటి ప్రొసీజర్లో మంచి బ్రాహ్మణులు, వేద బ్రాహ్మణులు, వేదాధ్యయనం చేసిన పండితుల ద్వారా కనుక చేసుకుంటే రిజల్ట్ ఉంటుందండి. ఎక్కడది మిస్ అయిపోతుంది.
నాకు సంకల్పం చేయాలని లేదు అంటే నాకు తెలుసు, కానీ చక్కగా చేసే పండితులు కావాలి కదా. సరే వీళ్ళిద్దరూ ఉన్నారు, తర్వాత మంచి టైం కూడా కావాలి కదా.
అవును.
జ్యోతిష శాస్త్రం అదే కదా చెప్పేది. మనకి వచ్చేది అక్షయ తృతీయ రాబోతుంది, ఇదంతా పుణ్యమాసాలు కాబట్టి మనకి ఈ మాసం అంతా మంచి మంచి మాసాలు కాబట్టి చైత్ర మాసం, వైశాఖ మాసం ఇవన్నీ మంచి మాసాలు.
అవును.
ఆ తర్వాత మళ్ళీ మనకి జ్యేష్ఠ ఆషాఢం వస్తుంది, అది వేరే.
అవును.
ఈ 2 monthsలో అందుకని మనకి ప్రాణ ప్రతిష్టలు ఉంటాయి, వివాహాలు ఉంటాయి, అన్ని రకాలు మనకు ఉంటాయి. కాబట్టి ఈ టైంలో వీళ్ళు ఇంకా చేసుకుంటే అధికమైన ఫలితం ఉంటుంది. కాబట్టి ఎవరైనా కనుక చేసుకుంటే వీళ్ళు కుబేరు పాశుపత అభిషేకం చేసుకున్నా, మహాలక్ష్మికి విశేష హోమం చేసుకున్నా కానీ శీఘ్ర ధన ప్రాప్తి, ధనం త్వరగా రావడానికి, నష్టప్రాప్తి, వీళ్ళు డబ్బులు ఎక్కడైనా ఇరుక్కుపోయినా కానీ అవి రావడానికి మళ్ళీ ఇవన్నీ ఉపయోగపడుతూ ఉంటాయి. ఇవన్నీ మన మహర్షులు మన వేదాల రూపాల్లో, మంత్రాల రూపాల్లో, స్తోత్రాల రూపాల్లో, యజ్ఞాలు యాగాదుల రూపాల్లో ఉన్నాయి కాబట్టి ఎలిజిబిలిటీ ఉండే సార్. కొంతమందికి డబ్బు లేకుండా అది ఓహే అనుకోండి.
అవునవును.
ఈ రోజుల్లో ఏముందండి, ప్రతి ఒక్కరి శాలరీ ఎవరు చూసిన లాక్స్ లాక్స్లో ఉంటాయి కానివ్వండి. పర్టికులర్ నా ఉద్దేశం ప్రకారం ఎవరి సంపాదన అయితే 50 లక్షల కంటే ఎక్కువ ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవాలి. కొంతమందికి ఉండదు, వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉండదు కాబట్టి మనం ఏం చేయలేం.
అవును.
బట్ ఉండి ఖచ్చితంగా చేసుకోవాలి ఇది మనకి. అందుకని ఏం చెప్తారంటే ఎంత సంపదలు ఉన్నా ఈ యజ్ఞాలు హోమాలు కనుక చేయకపోతే ఆ సంపదలు నెక్స్ట్ జనరేషన్కి ఉపయోగపడవండి,
వాళ్ళు అనుభవించలేరు వాళ్ళు.
అనుభవించలేరు.
అవును.
అంతే కదండి, ఎంతో సంపాదించుకున్నా ఇంట్లో సరిగ్గా ఫుడ్ తినలేను, ఒక స్వీట్ తినలేను, ఏముంది.
అవును. అవును. ఎంత సంపాదించినా వేస్ట్ అలా అన్నప్పుడు.
అందుకని అది ఎలా వచ్చిందంటే అండి, ఈ మనం సంపాదించిన దాంట్లో దోషం ఉంటుందండి. ఆ దోషాన్ని నివృత్తి పోవడానికి గురువులకి, తర్వాత ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఈ సోషల్ చారిటీస్ కంపల్సరీ ఒక పర్సంటేజ్ చేయాలని వ్యాస మహర్షి ఆయనే చెప్పేశాడు. ఎందుకంటే సంపాదన ఎలా మెయింటైన్ చేయాలనేది అంతే కదా. అంత పెట్టుకొని ఏమి తినలేకపోతే, అంత పెట్టుకొని పిల్లలు సరిగ్గా చేయకపోతే అది ఏమవుతుందండి. అందుకని దాన్ని సరిగ్గా బ్యాలెన్స్గా చేయగలగాలి. అందుకని the best ఏమంటారండి, హోమాలు యజ్ఞాలు చేస్తే చేసిన వాళ్ళకి, చేయించిన వాళ్ళకి, ఎన్విరాన్మెంట్కి, తర్వాత పాపం వేదాభ్యాసం చేసి చిన్నప్పటి నుంచి ఎంతో నిష్టగా ఉండి వాళ్ళు వచ్చిన దాన్ని నమ్ముకొని ఉన్న వాళ్ళకి వేద బ్రాహ్మణులకి దానాలు చేసి అంత పుణ్యం ఉండేది.
ఓకే.
ఇది తరతరాలు వాళ్ళకి వెలిగిస్తుందండి ఆ సంపదలో.
అవును.
మన అంతే కదా, 7 తరాలు ముందు 7 తరాలు వెనక వాళ్ళకి శోభాయమానంగా ఉండాలంటే ఇవన్నీ చేయాలి కదా.
అవును.
7 తరాలు మనం ఉండం కదండి. మహా అయితే నేను మా అబ్బాయిని చదివించుకోగలుగుతా, మరి వాళ్ళ పిల్లల పిల్లల్ని ఎవరు చూస్తారు? అందుకే మనం ఇప్పుడు చేసే పనులు వాళ్ళని రక్షిస్తూ ఉంటుంది. సహజంగా ప్రతి పనిలో నెగిటివ్ వైబ్రేషన్ తెలుసో తెలకో తప్పులు చేస్తూ ఉంటాము. అవన్నీ క్లీన్ చేసుకోవాలి. వచ్చే మన జనరేషన్ అంతా బాగుండాలి కాబట్టి ఖచ్చితంగా చేయించుకోవాలి.
ఓకే. సో గురువుగారు మొత్తానికి మకర రాశి వాళ్ళందరికీ కూడా గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియజేశారు. ఇన్ కేస్ మీరు ఏదన్నా సమస్యతో బాధపడుతుంటే, మీ వ్యక్తిగత జాతకం చూపించుకోవాలనుకుంటే తప్పకుండా గురుగారిని సంప్రదించండి. సో మీకు మీ సమస్యకు తగిన పరిష్కారం, రెమెడీస్ కూడా గురుగారు తెలియజేస్తారు. చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.